Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో రెండవ అధ్యాయమైన మనోశక్తిని కంటిన్యూ చేద్దాం. మనస్తత్వ శాస్త్రజ్ఞులు, శాస్త్రవేత్తలు, వైద్యులు ఎవ్వరూ కూడా మైండ్ పవర్ను అభివృద్ధి చేయడంలో సహాయం చేయలేరు. మైండ్ పవర్ గురించి, అంతర్ప్రపంచం గురించి వాళ్లకు తెలిసిన సమాచారం చాలా స్వల్పం. అంతర్శక్తి వినియోగం పెరిగే కొలది మనోశక్తి కూడా వ్యాకోచం చెందుతుంది. మీ చైతన్య శక్తి స్థాయి పెరిగే కొలది మీ మనోశక్తి విస్తరించుకుంటూ పోతుంది. మీ చైతన్య శక్తి పెరగాలి. అప్పుడే మీ తెలివి మరింత పదును పెట్టబడుతుంది. ఇక్కడ మైండ్ పవర్ను అభివృద్ధి చేయడం అంటే కాన్షియస్ మైండ్ పరిధిలోని తెలివిని వ్యాకోచం చెందించడమని మీ పరిభాషలో చెప్పడం జరిగింది. వాస్తవానికి మైండ్ పవర్ అనేది అంతర్ప్రపంచంలోని అనంతమైన శక్తి. దానిని అభివృద్ధి చేయడమనే ప్రశ్నే ఇక్కడ లేదు. మైండ్ పవర్ను అభివృద్ధి చేయడం అంటే మీ అంతర్మనోశక్తిని వినియోగంలోనికి తీసుకురావడం అనే విషయాన్ని మీ పరిభాషలో చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. అనంతమైన మైండ్ పవర్ను అభివృద్ధి చేయడం అనే విషయం అర్ధరహితం. Atmaanubhavaalu, చైతన్య వికాసంను విస్తరింపజేసే కొలది మనోశక్తి వినియోగం కూడా పెరుగుతూ వస్తుందనే విషయం మీ మనస్తత్వ శాస్త్రజ్ఞులు తెలుసుకోవాలి. మైండ్ అనేది ఒక శక్తి యొక్క రూపాంతరం అని వాళ్లకు తెలియాల్సి ఉంది. అందరిలో ఉన్న మైండ్ పవర్ అపారమైనది. పిచ్చివాడు, బుద్ధిమాంద్యం కలవాడు, తెలివైనవాడు అందరిలోనూ అనంతమైన మనోశక్తి ఉంది. జీవజాతులన్నింటిలో, ఈ సృష్టిలో ప్రతి ప్రాణిలో కూడా అనంతమైన మనోశక్తి ఇమిడి ఉంది. వాటి చైతన్య శక్తి స్థాయిల అనుసారంగా మనోశక్తి వినియోగం జరుగుతుంటుంది. తద్వారా మానసిక వికాసం పెరుగుతుంది. అంతర్మనోశక్తి వినియోగంలో ఒకరి నుండి మరొకరికి అవాంతరాలు ఉండవచ్చు. కాన్షియస్ మైండ్ స్థాయిలో కనిపించే ఈ అంతరాల ఆధారంగా ఒక అతన్ని తెలివైన వాడుగాను, మరొక అతన్ని బుద్ధిమాంద్యం గలవాడుగాను మీ జడ్జిమెంటుకు అనుగుణంగా గుర్తించడం జరుగుతుంటుంది. విశ్వంలో అన్ని ఆత్మశకలాలను ఆత్మశక్తి నడిపిస్తుంది. బాహ్య ప్రపంచంలో పిచ్చివాడు ఏమీ చేయలేకపోవచ్చు, కానీ చైతన్య పరిణామ క్రమంలో తన వంతు పాత్రను నిర్వర్తించుకుంటున్నాడు. భూమి మీద ప్రకృతిని సమతుల్యం చేయడానికి అందరూ అవసరమే. భూమి మీద మానవజాతి సంపూర్తిగా అనంతమైన మనోశక్తిని వినియోగించుకోవడం లేదు. బుద్ధుడు, జీసస్ లాంటి అతి కొద్ది మంది ఆత్మశక్తిని చక్కగా ఉపయోగించుకోవడం చేశారు.
జ్ఞాపక శక్తి అనేది కూడా కాన్షియస్ మైండ్లో ఒక క్రియ. మానవ జాతిలో వాళ్ల చైతన్య శక్తి స్థాయిలకు అనుగుణంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జ్ఞాపక శక్తి ఉంటుంది. చైతన్య శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు జ్ఞాపక శక్తి ఏకాగ్రతలు పెరగగలవు. జ్ఞాపక శక్తి పెరగాలని సంకల్పించడం ద్వారా మనో చైతన్య శక్తి అటువైపు కేంద్రీకరింపబడి జ్ఞాపక శక్తి పెరగడం సంభవిస్తుంది. అంతేగాని జ్ఞాపక శక్తి ఒకరికి లేకపోవడం, ఇంకొకరు కలిగి ఉండడం అనేది జరగదు. ఈ విశ్వంలో జ్ఞానాన్నంతా మైండ్ తమలో ఇముడ్చుకుని ఉన్నప్పుడు జ్ఞాపక శక్తి లేకపోవడం అనేది సమస్య కానే కాదు. విశ్వంలోని జ్ఞానాన్నంతా మీ మైండ్ ఇముడ్చుకుని ఉంది. అంతర్ప్రయాణం ద్వారా ఆ జ్ఞాన భాండాగారాన్ని బాహ్య ప్రపంచం వినియోగంలోనికి తీసుకుని రావచ్చు. మెదడు అనే సాధనం ద్వారా మైండ్ ఉన్నంతకాలము మెదడును ఒక సాధనంగా మైండ్ చేత వినియోగింపబడుతుంది. త్రిదిశా తలంలో భౌతిక పదార్థాన్ని, భౌతిక వాతావరణాన్ని, భౌతిక పరిస్థితులను సృష్టి చేయడానికి మెదడును ఒక సాధనంగా మైండ్ ఉపయోగించుకుంటుంది. ఈ దేహం ఏర్పడక ముందు మైండ్ యొక్క వ్యాకోచం కొనసాగుతూ వస్తుంది. ఈ దేహాన్ని వదిలేసిన తరువాత కూడా మైండ్ యొక్క వ్యాకోచం విస్తరిస్తూనే ఉంటుంది. శక్తిని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వినియోగించుకునే స్వేచ్ఛను మీరు కలిగి ఉన్నారు. జ్ఞాపక శక్తి పెరగాలనే సంకల్పం కలిగినప్పుడు మీ అంతర్శక్తి అటువైపు ప్రవహించి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మీ వాస్తవాన్ని మీ ఇష్టమొచ్చిన రీతిలో సృష్టించుకోవచ్చు. ఎక్కువగా తర్కించి విశ్లేషణ చేయగల వ్యక్తిని జీనియస్ అని భావిస్తుంటారు. ప్రతిదాన్ని క్షుణ్ణంగా విశ్లేషణ చేయడం, ప్రతిదానికి కారణాలు వెతకడం, తర్కం చేయడం అనేవి పూర్తిగా జ్ఞానం లేనప్పుడు జరుగుతుంటుంది. అంతర్ప్రపంచంపై విశ్వాసం లేనప్పుడు కూడా జరుగుతుంటుంది. పూర్తి జ్ఞానం ఉన్నప్పుడు రీజనింగ్, విశ్లేషణ, తర్కం ఉండవు. భౌతిక వాస్తవాన్ని అర్థం చేసుకునే స్థాయికి భూమి మీద మానవజాతి యొక్క మనోశక్తి ఇంకా ఎదగలేదు. బుద్ధుడు, జీసస్ లాంటి వారు కొద్ది మంది మాత్రమే ఆ స్థాయికి ఎదిగారు. అంతర్ప్రపంచాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం, అంతర్వాణిని వినగలగడం, అంతర్ప్రయాణం ద్వారా అంతర్శక్తిని బాహ్య ప్రపంచంలోనికి భౌతిక వాస్తవంగా మరల్చగలగడం తెలిసిన వ్యక్తిని జీనియస్ మైండ్ అని పిలవవచ్చు. మీ శాస్త్రవేత్తలు విశ్లేషణ ద్వారా సైన్సుని అభివృద్ధి చేసే విధానం చాలా అసమగ్రమైన పద్ధతి. అంతర్వాణి ద్వారా సైన్సును అభివృద్ధి చేసే శాస్త్రవేత్తను జీనియస్గా పరిగణించవచ్చు.
ప్రతి విషయానికి అంతర్ప్రపంచం ద్వారా గైడెన్స్ తీసుకోవటం మీరు అలవరుచుకుంటే ఆధ్యాత్మికంగా, ప్రాపంచికంగా ఎంతో పురోగతి సాధిస్తారు. బాహ్య ప్రపంచంలోని పరిస్థితులు మిమ్మల్ని మోసం చేయవచ్చు, మీ తర్కం మిమ్మల్ని మోసం చేయవచ్చు, కానీ మీ అంతర్ప్రపంచం మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. అంతర్ప్రపంచాన్ని, అంతర్వాణిని విశ్వసించడం నేర్చుకోండి. అనంతమైన అంతర్ప్రపంచం నుండే మీ దేహాన్ని తీసుకుంటున్నారు. మీ జీవితంలో భౌతిక పరిస్థితులను సృష్టించుకుంటున్నారు. మీ అంతర్ప్రపంచం నుండే మీ వ్యక్తిత్వ వికాసం, చైతన్య వికాసం జరుగుతుంది. మీ అంతర్ప్రపంచం నుండే మిమ్మల్ని మీరు ప్రతి క్షణము సృష్టించుకుంటున్నారు. మీ అంతరాత్మ మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయడం జరగదు. విత్తనంలోని అంతర్శక్తి మహావృక్షంగా ఎదుగుదలకు మార్గదర్శిగా ఉన్నట్లే మీ అంతర్శక్తి మీకు ఎల్లవేళలా మార్గదర్శిగా ఉంటుంది. అంతర్శక్తి తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీ దగ్గర సరిపడా జ్ఞానం లేనప్పుడు, మీ కళ్ల ముందర సమస్యకు పరిష్కారం లేనప్పుడు, మీ అంతర్శక్తి పట్ల విశ్వాసం లేనప్పుడు మీ కాన్షియస్ మైండ్ తర్కాన్ని, రీజనింగ్ను ఆశ్రయించడం జరుగుతుంది. రీజనింగ్ మైండ్ను ఆశ్రయించడం తప్పుగాదు గాని మానవ జాతి చైతన్య వికాసానికి దీనివల్ల వనగూడే ప్రయోజనం చాలా స్వల్పం. నిర్ణయాలు తీసుకోవడంలో కొంతవరకు ఉపయోగపడుతుంది, అంతే తప్ప అంతర్శక్తిని విశ్వసించి దాన్ని వినియోగంలోనికి తీసుకుని రావడానికి రీజనింగ్ మైండ్ ఏమాత్రమూ ఉపయోగపడదు. ఏదైనా ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడు అది నెరవేరుతుందా లేదా అని ఈ రీజనింగ్ మైండ్ అనేక విధాలుగా విశ్లేషణ చేసుకుంటుంది. దీని విశ్లేషణ అంతా పరిమిత జ్ఞానంతో జరుగుతుంది. ఆ విశ్లేషణ ఎంతకీ తెగదు. ఈ రీజనింగ్ మైండ్ అపారమైన ఆత్మశక్తిని విశ్వసించదు. రీజనింగ్ మైండ్ ద్వారా మానవ జీవితాలలో అన్ని సమస్యలకు పరిష్కారం లభించదు. మీ సైన్సు, టెక్నాలజీలు రీజనింగ్ ద్వారా అభివృద్ధి చెందాయి. అంతర్వాణిని ఉపయోగించి అభివృద్ధి చేసి ఉంటే సైన్సు, టెక్నాలజీలు లక్షల రెట్లు అభివృద్ధి చెంది ఉండేవి. పరిమిత జ్ఞానం ఉన్నప్పుడు రీజనింగ్ అవసరమే, కానీ అంతర్వాణిని ఉపయోగించుకోవడం కోసం మీరు ఎంతో సాధన చేయవలసి ఉంది. అపారమైన మనోశక్తిలో రీజనింగ్ మైండ్ అనేది చాలా చాలా స్వల్పమైన అంశం. సూర్యుడి వెలుగులో గోరంత వెలుగు ఈ రీజనింగ్ మైండ్. ఏ పనికి ఉపక్రమించాలి, ఏ విధంగా ముందుకు సాగాలి లాంటి అనేక ప్రశ్నలు మీకొస్తూ ఉంటాయి. మీ చైతన్య వికాసం పెరిగే కొలది మీ బుద్ధి వికాసం కూడా పెరుగుతుంటుంది. మీ బుద్ధి షార్ప్ అవుతూ ఉంటుంది. మీ మనోశక్తి విస్తరణ పెరుగుతూ ఉంటుంది. మీ చైతన్య శక్తి విస్తరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీకు వివేచనా శక్తి, అంతరాత్మ ప్రబోధం పెరుగుతాయి. మీ చైతన్య శక్తిని విస్తరణ చేసుకోవడంలో మీ ప్రయాణం ముందుకు సాగవలసి ఉంది. చైతన్య శక్తి స్థాయి ఎక్కువ గల వ్యక్తి నిర్ణయాలు తీసుకోవడంలో, లక్ష్యాలు ఎంచుకోవడంలో స్పష్టత కలిగి ఉంటాడు.
చైతన్య శక్తి లోపించినప్పుడు అస్పష్టత మిమ్మల్ని డామినేట్ చేస్తుంటుంది. దేనికైనా శక్తి వినియోగమే కదా. ఇంటలెక్ట్ అనేది నిర్ణయాలు తీసుకోవడంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. చైతన్య శక్తి పెరిగే కొలది ఇంటలెక్ట్ పరిధి పెరుగుతుంది. ఈ ఇంటలెక్ట్ కూడా కాన్షియస్ మైండ్ పరిధిలో ఇమిడి ఉంది. ఇంటలెక్ట్ ప్రతి మనిషికి అవసరమే. నిర్ణయాలు తీసుకోవడం, లక్ష్యాలు ఎంచుకోవడం, జడ్జిమెంట్స్ ఏర్పరచుకోవడం దీని పరిధిలో జరుగుతున్నప్పటికీ అదే సర్వస్వం కాదు. ఇంటలెక్ట్ లేకపోయినా దేహాన్ని ధరించిన ఆత్మశకలం తన అంతర్శక్తి ద్వారా భూమి మీద జీవితానుభవాలను పొందడం జరుగుతుంది. అనంతమైన జ్ఞానాన్ని దేహంలోని ప్రతి జీవకణము ఇముడ్చుకుని ఉంది. మీ పూర్వీకుల జ్ఞానమంతా మీ దేహంలోని క్రోమోజోమ్స్ లో భద్రపరచబడి ఉంది. మీ వినియోగంలోనికి రావడానికి ఆ జ్ఞానమంతా సిద్ధంగా ఉంది. మీకు తెలియాల్సిందల్లా ఎలా వినియోగించుకోవాలనే విషయమే. అందరికీ ఒకే స్థాయిలో ఇంటలెక్ట్ ఉండదు. వారిలో చైతన్య శక్తి చలనానికి అనుగుణంగా ఇంటలెక్ట్ ఉంటుంది. సముద్రంలో ఒక అల ఎలా కదలికను కలిగి ఉంటుందో ఈ ఇంటలెక్ట్ కూడా అంతే. మైండ్ అనేది సముద్రమైతే కదలికలో ఉన్న ఈ అలను ఇంటలెక్ట్గా పరిగణించవచ్చు. భూమి లేదా మరే లోకంలోనైనా ఏ ఆత్మశకలము నిర్దయగా వదిలివేయబడలేదు, విస్మరించబడలేదు. ఈ విశ్వశక్తే అన్ని ఆత్మశకలాల్లో నిండి ఉంది. ఇంటలెక్ట్ ఉన్నా లేకపోయినా, దేహదారిగా ఉన్నా ఆత్మశకలం యొక్క చైతన్య పరిణామం కొనసాగుతూనే ఉంటుంది. ఇంటలెక్ట్ అనేది లక్ష్యాలను నిర్దేశించుకోవడంలో ఉపయోగపడుతుంటుంది. ఒక మానవ జాతి మాత్రమే కాకుండా జంతువులు మరియు ఇతర జీవజాతులన్నీ వాటి చైతన్య శక్తి స్థాయిలో ఇంటలెక్ట్ను కలిగి ఉన్నాయి. సకల ప్రాణికోటిని నడిపించేది అంతర్శక్తే కదా. మీ ఆలోచనలే మీ ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి. మీ ఆలోచనలే మిమ్మల్ని పరిపూర్ణంగా మానవత్వం వైపు తీసుకుని వెళుతున్నాయి. మనోశక్తి క్రియల ద్వారా ఆలోచనలు వెలువడుతున్నాయి. భావోద్వేగాల స్థితి ద్వారా అన్ని జీవజాతులు అనుసంధానింపబడి ఉన్నాయి. మనిషికి నైతిక స్పందన ఉన్న విధంగానే జీవజాతులు కూడా నైతిక స్పందన కలిగి ఉన్నాయి. ఆలోచనలను ఉత్పత్తి చేసే స్థానం మీ దేహంలోని మెదడు. మీరు ఎరుకలో ఉన్నా లేకున్నా ప్రతి క్షణము మీ మనోశక్తి నుండి ఆలోచనా తరంగాలు వెలువడుతూనే ఉంటాయి. కాన్షియస్ మైండ్ లెవెల్లో మీరు జాగృతావస్థలో లేనప్పటికీ ఆలోచనా తరంగాలు వెలువడుతూనే ఉంటాయి. ప్రతి ఆలోచన ఈ విశ్వంలో ఏదో ఒక తలంలో వాస్తవ రూపం చెందుతూనే ఉంటుంది.
మీరు ఏది సంకల్పించినా అది నెరవేరి తీరుతుంది. మీ మైండ్ నుండి వెలువడిన ఆలోచన తరంగాలు మళ్లీ తిరిగిరావు. వింటి నుండి వదిలిన బాణంలాగా ఈ ఆలోచన తరంగాలు వాటి శక్తి అనుసారంగా ఈ విశ్వంలో గల ఏదో ఒక తలంలోకి వాస్తవ రూపం పొంది తీరుతాయి. ఈ ఆలోచన తరంగాలు విద్యుదయస్కాంత శక్తిని కలిగి ఉంటాయి. వాటికి శక్తి నిత్యత్వ నియమం అంటే law of conservation of energy వర్తిస్తుంది. శక్తి నిరంతరము రూపాంతరం చెందుతుంటుంది. కాంతి శక్తిగా, ఉష్ణ శక్తిగా, ధ్వని శక్తిగా, విద్యుత్ శక్తిగా, పదార్థంగా ఇంకా అనేక రూపాలలోకి మారుతుంది. ఆలోచన తరంగాలు కూడా పదార్థంగా, ఇతర శక్తి రూపాలుగా రూపాంతరం చెందగలవు. ఆలోచన తరంగాలు ఒక రూపం తీసుకున్న తరువాత మళ్లీ పునర్జన్మ తీసుకోగలవు. ఆలోచన తరంగాలు మనోశక్తి నుండి వెలువడిన తరువాత జన్మ పరంపరలను కొనసాగిస్తాయి. మీ మనోశక్తి నుండి బలంగా సంకల్పించుకుని మీ ఫ్రెండ్ దగ్గర ఉన్నట్లు ఊహించుకోండి. వెంటనే మీ ప్రతిరూపం ఆలోచన తరంగాల నుండి ఉద్భవిస్తుంది. దానికి కలిగి ఉన్న శక్తి తీవ్రత ఆధారంగా జీవించి మరణం పొందుతుంది. మరణం పొందిన తరువాత మళ్లీ జన్మ తీసుకుంటుంది. దాని జన్మ పరంపరలు అనంతకాలము కొనసాగుతూ చైతన్య పరిణామం చెందుతూ ఉంటుంది. మీ ఆలోచన తరంగాలు భూమి మీద త్రిదిశాతలంలో వాస్తవం పొందాలంటే వాటికి బలమైన శక్తిని మీ మనోశక్తి ద్వారా సరఫరా చేయాలి. ఆలోచన తరంగాలు ఎంత బలమైన శక్తిని కలిగి ఉంటే అంత త్వరితంగా భౌతిక వాస్తవాన్ని పొందుతాయి. మీ దేహంలోని మెదడు తనంత తానుగా ఆలోచన తరంగాలను సృష్టించజాలదు. మనోశక్తి నుండి వెలువడిన ఆలోచన తరంగాలకు ఇది ఒక వాహనంగా పనిచేస్తుంది. మెదడు ద్వారా ఆలోచన తరంగాలు బహిర్గతమవుతాయి. ఈ సృష్టిలో ఆలోచన తరంగాలను బహిర్గతం చేసి సరఫరా చేయడం, సంగ్రహించడం రెండింటినీ మెదడు నిర్వహిస్తుంది. సరఫరా మరి సంగ్రహణ అనే క్రియలు ఈ మెదడు నిర్వహణలో ఉంటాయి. రేడియో మరి టీవీ సంగ్రహించుకునే విధంగానే ఈ విశ్వంలో ఆలోచన తరంగాలను మీ మెదడు గ్రహిస్తుంది. మీ జీవితాలలో లక్ష్యాలకు అనుగుణంగా ఉన్న ఆలోచనలను మీ మెదడు ఆకర్షిస్తుంది. ఆకర్షింపబడే ఆలోచనలు మీరు ఏర్పరచుకున్న సంకల్పాలకు అనుగుణంగా ఉంటాయి. ఆకర్షింపబడే ఆలోచనల ఫ్రీక్వెన్సీ స్థాయి మీ సంకల్పాల ఫ్రీక్వెన్సీ స్థాయి సమానంగా ఉన్నప్పుడు అలా జరుగుతుంటుంది. పెద్ద పెద్ద లక్ష్యాలు ఎక్కువ ఫ్రీక్వెన్సీ గల ఆలోచన తరంగాలను మైండ్ నుండి వెలువడేటట్లు ప్రభావితం చేస్తాయి. మీ సంకల్పాలు అంతర్మనోశక్తి నుండి ఉద్భవిస్తున్నాయి. అవి విశ్వశక్తిని కలిగి ఉంటాయి. ప్రతి సంకల్పము దాని రేంజ్లో గల ఆలోచన తరంగాలను ఉద్గారం చేస్తుంది. ఈ ఆలోచన తరంగాలు వాటి శక్తికి అనుగుణంగా ఉన్న ప్రదేశాన్ని చేరి వాస్తవాన్ని పొందుతాయి.
మీరు మనోశక్తిని విస్తరింపజేసుకుని చైతన్య పరిణామం చెందడానికే భూమి మీదకు రావడం జరిగింది. గెలుపు ఓటమిలు మనోశక్తిలో లేవు. ఒక లక్ష్యాన్ని సాధించడంలో విఫలం చెందారంటే దానర్థం మీరు ఆ లక్ష్యం వైపు మీ ఆత్మశక్తిని కేంద్రీకరింపజేయలేదన్నమాట. మీ ఆత్మశక్తిని కేంద్రీకరింపజేసి ఉంటే ఆ లక్ష్యం నెరవేరి ఉంటుంది. మీకు కత్తిసాము చేత కాలేదంటే ఆ విషయం పట్ల మీ అంతర్శక్తిని కేంద్రీకరింపజేయలేదు. కత్తిసాము నేర్చుకోవాలని సరైన శ్రద్ధ కనబరచలేదని గుర్తుంచుకోండి. మీకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నదంటే దాన్ని పెంచుకోవాలని శ్రద్ధ చూపడం లేదు. ఏ విషయం పట్లనైనా సరే మీరు సంకల్పం, శ్రద్ధ ఏర్పరచుకుంటే మీ అంతర్శక్తి అందుకనుగుణంగా ప్రతిస్పందించి ఆ సంకల్పం వైపు ప్రవహిస్తుంది. ఆ శక్తి భౌతిక సంఘటనగా రూపాంతరం చెంది వాస్తవమవుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ అధ్యాయమైన మనోశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.